ఏమైద్దా పూజ చేస్తే?
చచ్చిపోదు
చచ్చిపోతారా? అని నన్ను చంపేస్తావు ఇప్పుడు.
నన్ను బతకని నీ జీవితం ఎవడు బతకూడదు. నా ఇష్టం వచ్చిన నేను బతకకుండా నీ కింద నేను బతికేది ఏంటి?
నువ్వెందుకు ఆ జుట్టుని ఏం చేస్తున్నావు?
ఏదో చేస్తున్నా, నీకెందుకు? నాకు జుట్టు చాలా ఉంది, పీక్కొని చేయడం నాకు పెద్ద మాట ఏం కాదు. ట్రైన్లో కూర్చొని కూడా చేయగలను. ఖాళీ బొచ్చు ఏం పీకుతాను, ఖాళీ కూర్చోవడమేగా. మంగళగిరి వెళ్ళాక శ్మశానం పూజ కూడా చేస్తా నీకు. నన్ను నన్ను దూరం చేస్తావా? అక్కడి నుంచి తీసుకొస్తావా? చూపిస్తా
నన్నేం చేయమాకే,
నీకు. ఆ రాజేష్ నాథ్కి గట్టిగా ఒక రోజు కూర్చుంటా
నన్నేం చేయమాకే,
దాన్ని గట్టిగా ఒకరోజు.
నన్నేం చేయమాకే అట్లాగా. రే
ఏం చేస్తానో, ఏమవుతావో, ఏ నేనేమి అవుతానో చూడు. నేను పట్టుకుంటే మామూలుగా ఉండదు, తుక్కు తుక్కు కొడతా.
లాంగ్వేజ్ మొత్తం మారిపోయింది. పురక పురక తుక్కు తుక్కు అని
అవును, సట్టా సట్టా కొడతా.
సట్ట సట్ట కొడతావా ఇంకా?